ఓ, ఎక్కడెక్కడ అంటే పోయినావా?
ఎక్కడ?
కరారా ఆచారి, ఊరికే ఉన్నారా, కరారా. బర్రదే అయిపోది. కాదా తాత? పోర్సింగల్ అంటే ఎవరి పేరు?
నాయనా, నాకు అవన్నీ తెలవు.
నువ్వు పో, దాని వెనకాల ఎందుకు పోతున్నావు ఇప్పుడు? ఆడికి ఆడికి పోవాలనే పదం పంగ అయితే కొండకు.
అయ్యో, పోతాడా, పోతాడా.
ఒరే, దాన్ని ఇటు తిప్పు, రాపరా, ఇరగా. ఇటు ఉరుకు.
ఆ చేనులే పోతాయి.
ఇటు ఉరుకు, ఇటు తిప్పు, వెనక్కి తిప్పు. అదే రే, మనసం మాట్లాడదాం. వద్దులే, ఇంకా అవన్నీ ఏం మాట్లాడకుండా మా చేనులో మెప్తే బాగుండు. పోను. నేను చెప్పలే.
నువ్వు చెప్పలే ఇదే.
నిజంగా. నీ మొత్తం అంటే నేను చెప్పలే తాత.
మళ్ళా చూస్తాను ఇదే.
వాడు అన్నాడా, నాకు సంబంధం లేనే.
కానీ ఆ మాటల పోరు నిన్ను ఏం పెట్టాలో పెట్టరా.
ఏమన్నా వాడు పాపం, అది లుంగికి కంపలంటే పైకి ఎత్తినాడు.
అయితే, అయితే.
అయినా వాడు నువ్వేం ఫిగర్ ఏమన్నా చూసేకి చెప్పు. నువ్వు కరా అంటే మళ్ళీ దాని వెనకాల పోతావు.
ఏ పై.
వాడు తోలుకొని వచ్చాడులే పా, మంచి పోయినాడు. నువ్వు ఇటు ఎదురుగా ఉంటే అల్లరి పెట్టి పోతాయి.
పోరా రవి, ఏంది పొద్దు?
ఓసారి కూర్చో, పనిందట.
పైలే పోతాయి.
ఓసారి కూర్చో, మాట్లాడదాం అట్లా ఊరికి దెంకో.
ఏందో మాట్లాడు చెప్పు.
కూర్చో, ఏం ఓసాట, ఏం వాళ్ళేం చంపుతారా నిన్ను? నేను లేదా?
అరే నీ బాతుకులు అవి పైలే పోతే వాళ్ళ
వాడు మా మంచి అదే పనిగా పెట్టుకొచ్చినానే.
ఏంది అన్ని?
ఊరుకుంటా. వాడేదో కొట్టుకుంటా అన్న కొట్టుకునే.
కొట్టుకొని గుద్ద దెంగని అంటారు.
<laughs>
అక్క ఇదే మన గుద్దపాటు పడుతుంది కూర్చోవా? అవురా స్వయము. ఉండు, ఉండు, ఉండు.
పద్ధతి కాలేదు తాత, అది పందా మళ్ళా.
ఉండు.
అదే రాయేటి పడే.
వెనకాల కరుచుకుంటావు ఇదే.
రాయేటి పడే.
నాకు చెప్తాడా పో.
నీకేమని కొట్టినాడా? వాడు గుద్దకు అవి కాకరకాయలు అంటే దుర్సినాడులే.
బాగానే చెప్తాడు.
కూర్చో అంటే మళ్ళా పోతావు దాని వెనకాల, తినల్లా వద్దా?
నిన్ను అను, నీకు ఎట్లొస్తుందో.
మరి నన్ను అనలేలే.
మరి నా మాటలు నీకు రాని ఎట్లొస్తుందో.
కరా అంటే మళ్ళా దాని వెనకాల పోతావు.
కానీ యాది పూకున్నా కానీ నువ్వు పోరా.
వాడేమన్నాలే, వాడేమన్నా అప్పుడే.
ఏమన్నా?
పద్దన్నే మనమో బెదురు రాకూడదు అంటా నేను.
మళ్ళా నాకు చెడ్డ కూతలు వస్తాయి. ఎవరికి భయపడం మేము.
<laughs> ఆడొకడు పాలంట. ఈ పక్క పిండుకుందిరా రే. చూడు బొగ్గంట నువ్వు తాత. అవి తినాలనే వద్దనే తాత మాడు.
వాడు నువ్వు రాకపోతే ఎవరు రారు.
ఈడ పడే ఇప్పుడు రాయి. ఎవరు వేసిరి?
ఏంటి?
ఇక్కడ చూడు పారి, ఎవరు వేసినది రాయి ఈడ మంచి మీద?
ఏం అదే పనిగా తోలుకో.
ఈడ చూడు ఫస్ట్, మంచికి చూసి పోయి వానికి, నాకు కాదు, నాకు వేసేది.
ఎవడు నా దగ్గరికి రాను.
ఈడ చూడు, నాకు పడే రాయి.
ఏమంటున్నారు? ఏం మట బిగించన్నారా?
నాకు రాయి ఎందుకు వేసినావు? దా వాడు ఇచ్చాడు పో, దా. ఇచ్చాడు పో.
ఏంది?
ఏంది ఇచ్చండి?
ఎంటికలు పెరిగినాడు నెత్తిలోటి.
ఇంత పీనాసి నా కొడుకు ఎప్పుడు అనుకోలే.
పీనాసి.
ఇట్లాంటి మంచిగా.
నువ్వు అనకూడదులే.
నువ్వు అనిపించుకో.
నువ్వు వాని ముందర వాళ్ళ డబ్బుల గురించి మాట్లాడకూడదులే పద్ధతి.
ఓ, ఒకడు మాట్లాడకది.
కాదా, చీర ఎందుకు తెచ్చుకునేవు అది?
ఉద్దరించుకోను.
ఈరి వాడెవడంటే ఈరిగాడే కదా.
పోరా. ఏంది పొద్దునుకులు? ఎవడన్నా కానీ.
ఓ కింద పోయిందంట చూడుతుందా?
ఎప్పుడు ఏంటి అన్ని?
అరే చేనులే పోతున్నా, అట్రారా ఇరి.
మాకు ఇంట్లో కొడుకు వస్తాడు ఏం ఇద్దరు.
ఏముంది పిల్ల ఏమంటా? ఇక్కడ వదిలే, ఇక్కడ వదిలేరా. బర్రెలు వదులుతాయనా?
అరారైతే కమ్ములోడా అయిపోయి దినం.
ఏంది ఇంత?
ఏంది పూకు, నువ్వు బలమో నా బలమో.
వాడున్నారు రెడీగా.
ఇటోళ్ళు పుట్టుకొచ్చిన కొడుకులు ఎంతమంది ఉంటే ఏం చేస్తారు?
నీకు వాని గురించి తెలు.
బర్రెలు పగులుతాయి.
వాడు గొంతు కొరికి రక్తం తాగుతాడు.
ఓ, బాగానే తాగుతావు, నువ్వు చెప్పినట్టే పో.
చూడు బరిద్దా.
పోరా.
ఇద్దా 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 కల్లుడు బరిద్దా.
ఏంది పొద్దునొక్కులు? లే రవి, పోతావా?
డాన్స్ ఏం చేస్తాడు?
ఊళ్ళో లేకుండా నేను చేస్తా. ఉండు ఇదే ఉండు. ఆతులుడు కావట మమ్మల్ని ఆగుతుందా?
అలా
12 అవుతుంది నీకు.
భూమి ఎంత చెప్పవురా?
ఎంత చెప్పు నీ బరగొడ్డు నీ భూమి కొంత.
మడ్డ పెట్టి కొట్టావు, మడ్డ పెట్టి
మడ్డ పెడతావు తాత.
కొంటాడట. ఏం మడ్డ పెట్టి కొట్టావు?
మడ్డ పెడతామని ఏడోసట.
తాత పద్ధతి కాలే, నువ్వు గిన్నీస్ బుక్ ఎక్కాల, అట్ట మాటలు మాట్లాడాకు.
బాగానే ఎక్కిలే బాబు, బాగానే ఎక్కించినావు.
ఈడండాలే ఈడండాలే. కాదా తావళ్ళు టెంకాయలు తెచ్చారా నీకు 10?
యాయి కావటం పో.
ఆహా, నీకు నెత్తంది పడదెంగాలని 10 టెంకాయలు కొట్టాలని నీకు. దేవుని కంటే నువ్వే వాళ్ళ దేవుడు అంట, తలకాయ పడదెంగాలని నీది.
మళ్ళా వాళ్ళ మగాళ్ళ ఉంటావు.
కాదా ఎందుకు తాత నువ్వు పిచ్చినావుడు మా తిన్నావు?
పొద్దున కూడా మాట్లాడకరా.
బరుగుడ్లు ఇవాడ ఎక్కడ అట్ట పోతున్నావు? ఇగ్గో ఆ సందులో కుంటుకుంటా కుంటుకుంటా పోతున్నావు యా ఊరికి?
జనాలే పోతాయి పచ్చను.
ఇది మా వాంది ఆచార్య కాదంటలే, ఏం కాదంటలే.
ఎవరిది?
మేపితే ఎత్తకపోయి కొడతా.
పోరా, ఏందిరా పొద్దునకు
మేపితే
మేపనంట మేపాకు మళ్ళా దాంట్లో.
ఎవరి దాంట్లో మేపుతున్నాడు?
అద్దో వాడు అంటానే.
మేపితే ఎత్తకపోయి కొడతాం.
మీ అమ్మని ఎక్కుతావు నీ ఎక్క నీ ఆలిందంగా ఏ భయపడతారు కొంచెం. నిన్ను ఊస్తారు ఏంటి? ఏం బలం లేదు కదా మూసి.
కాదత్త పంది పడిందంట, ఒక కేజీ చెప్పలేమన్నా?
మాకు వద్దులేనైనా, పని కూడా పనులు లేవు.
అది లబ్బరు.
యాది లేదు బా.
కాదు అది తిను, జబ్బరు బాగుంటుంది కదా.
యాది వద్దు పనైనా నాకు.
కథ ఉంది గుడుమ్మ గాంధీ పుట్టినరోజు రేపురా. ఇగో ఈడే బరుగుడ్లు. కాదంటే గుడుమ్మ గాంధీ పుట్టినరోజు అంటే కుక్క సీలు పెడతారంట, పదమా?
చూసుకోపోతే పత్రిక పోతాయి పాపం. యాసీలు వద్దు పా.
కుక్కకి తినవు నువ్వు.
ఓరా, ఏంటి నీ మాట్లాడుకుంటా?
ఆయాస కాదా గాడిద రక్తం తాగితే
చూడి, నేను బాగా చెప్తా, రగడ వస్తుంది నాకుండా.
మళ్ళా
కానీ అదే పద్దలు తెచ్చి ఇట్లా రావని చెప్పి నేను.
నువ్వు ఊర్లో. ఓ వాడు చూడు.
ఏంది తినకుండా పత్తి ఎట్లా వస్తావురా?
వాడే బాబు పెద్ద తెచ్చేట. అట్లా పోతున్నాయి తాత బరుగుడ్లు. ఇక్కడ ఇట్టవాయ ఆగో, ఇక్కడ ఆగో. వాడు అదిలిచ్చి ఆశ్చర్యగాడు అక్కడ.
ఇగో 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 ఇగో.
ఒకటి దూడ మాత్రం ఉంది. పుట్టగోలు ఇక్కడ రాకుండా అమ్ముకుంటావు మార్కెట్లో.
చూ అనే మళ్ళా నాకు చెడ్డ నాకు మా అమ్మ తోడు మళ్ళా ఎదురుగా చెప్తాడా.
మీ అమ్మతోడు చెప్పు, 5 కేజీలు అమ్ముకోలే. మళ్ళా వాడు శనిగాడు అట్ట చెప్పా.
కానీ అక్క వినాలి శనిగా నీకు మంచి సవాసాలు ఉన్నారు.
కాదా, మన బస్ స్టాండ్ కాడ అక్కైతే అంటుండే రేపు కోసం వీడియోలు చెప్తాట అని.
ఎక్క నీకు బాడలే.
ఓరా రవి, అంటే మేము అనిపించుకోవాలా ఇట్లాంటి?
ఊరికి నన్ను తలకాయ వాళ్ళేంగు, నేను పోతా ఇంటికన్నా. నన్ను తలకాయ వాళ్ళేంగు, ఇంటికి పోతా ఊరికే.
యాళ్ళే.
ఏ తాత నిన్ను తంతావు నా కొడక, కింద పడేసి ఈడే.
ఎక్కడి యాగదా?
నేను తాత పక్కే. బర్రెలు ఇరుగుతాయి.
ఓరా రవి.